అవును రాజా, నువ్వు అన్నమాట సెంట్ పర్సెంట్ కరెక్ట్. ఈ వేస్ట్ ఆయిల్ శుద్ధి చేస్తే ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ క్లీనింగ్ కి ఈ ప్రోడక్ట్ చాలా ఉపయోగపడుతుంది.
అయితే నేను ఇమీడియట్గా లైసెన్సింగ్ ఆఫీసర్తో మాట్లాడి బ్యాంక్స్ వాళ్ళతో కరెస్పాండ్ చేస్తాను.
నమస్కారం సార్, నేను ఒక సైంటిస్ట్ని. ఆ రాజాగడి వల్ల దెబ్బతిని మీ ఆశ్రయం కోరి వచ్చాను.
రాజా అంటే?
ఎస్ డాడీ, రాజా ఇతను గుడ్ ఫ్రెండ్స్.
రాజా నువ్వు ఫ్రెండ్సా? You dirty fellow.
తొందరపడకండి సార్, నా దీనగాథ వినండి.
నేను చెప్తాను సార్, కూల్ డౌన్. పనికిరాని చెత్త కూడా పనికి వస్తుందని ఆ రాజాగాడు ఓ ఇండస్ట్రీ పెట్టాడట. ఇతన్ని అవమానించి చెత్తను పారేసినట్టు బయట పారేశాడు. సరే, ఈ పనికిరాని చెత్త మనకేమైనా పనికి వస్తుందేమోనని ఇక్కడ తీసుకొచ్చా.
చచ్చా, ఈ పనికిరాని చెత్తంతా నా ఇంట్లో ఎందుకు? బయటపడండి.
నో that ఆ రాజాగాడి వీక్నెస్ లోపాలు చాలా బాగా తెలిసిన వ్యక్తి ఇతను. ఇతను మన దగ్గరే ఉంటే మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.
ఓ కరెక్ట్. ఏ నిన్ను చెత్త అన్నందుకేం బాధపడకు.
పర్వాలేదు సార్, మీరు యహపో అన్నా వహవా అన్నట్టు వినిపిస్తుంది సార్ నాకు.
ఓకే ఓకే, చూడు, ఆ రాజాగాడి కంతలన్నీ వెతికి మాకు తెలియపరిస్తే నువ్వు సైంటిస్టు గనక నల్ల చెరువులో నీకు పెద్ద ల్యాబొరేటరీ కట్టిస్తాను. ఒకవేళ మా కంతలన్నీ వెతికి ఆ రాజాగాడికి తెలియపరిస్తే అక్కడే నీకు పెద్ద గోరి కట్టిస్తాను.
Be careful.
మీరు అడిగిన రేషన్ పిస్కి దొరకలేదు మేడం, అందుకే కంగారు పడిపోయి ట్రాఫిక్ జామ్ తెచ్చారు బాబాయ్.
హలో డియర్, ఒట్టేసి చెప్తున్నాను, నీకోసం నెట్టేసి ఊరంతా వెతుకుతున్నాను. బిఎం
బియ్యం బియ్యం అంటే what is that?
బిఎం అంటే బుజ్జిముండా అని.
పందెంలో గెలవాలిగా, అందుకే కొత్త రకం ఇండస్ట్రీ పెట్టాను బ్యూటీ. ఓపెనింగ్కి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు స్వీటీ. ఇదిగో నీ ఇన్విటేషన్. బుద్ధిగా వచ్చావనుకో హార్టీ welcome. కుళ్ళు మోతనంతో భయంతో వద్దనుకున్నావనుకో don't come.
ఆ రాజాగాడు ఇండస్ట్రీ పెట్టేదాకా వచ్చాడంటే ఆ తర్వాత ఇండియానే పరిపాలించేస్తాడేమో.
ఇంపాసిబుల్.
నో, మంత్రి గారు ప్రారంభోత్సవానికి రావచ్చు, వాడు కోట్లు కోట్లు సంపాదించుతాడేమో. ఆ తర్వాత మీ మెళ్ళ మూడు మూడు వేస్తాడేమో. కంగారు కంగారుగా.
ఏమో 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 ఏమిటి ఏమో న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, పందెం గెలిచి అతను రికార్డు బ్రేక్ చేస్తాడేమో. రికార్డు పెట్టి మీ చేత బ్రేక్ డాన్స్ చేయిస్తాడేమో.
Break dance?
అమ్మా, ఇంత సడన్ బ్రేక్ ఇస్తారేంటి? నన్ను వదిలేసి మీరు ఒక్కరే ఫంక్షన్కి వెళ్ళాలనే?
ఎస్, నేను ఫంక్షన్కి వెళ్ళాలి. ఆ రాజా శక్తిని అంచనా వేయాలి. I want to know his development.
ఈనాటి ఈ సభకి ఎంతో చరిత్ర ఉంది. ఈ దేశం నాకేం చేసిందని విమర్శిస్తూ కూర్చునే నిరాశావాదుల్లా కాకుండా నా దేశానికి నేనేం చేశాను అని ఆలోచించే యువకులున్నారని శ్రీ రాజేంద్ర కుమార్ గారిని చూస్తేనే అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో పనికిరాని వస్తువు అంటూ ఏదీ లేదని వేస్ట్ ఆయిల్ని లూబ్రికేట్ చేసే పరిశ్రమను ప్రారంభించారు రాజేంద్ర. రాజేంద్ర కుమారుల స్వయం ఉపాధి కల్పించుకోవాలని కృషి చేసే ఏ యువకునికైనా మా ప్రభుత్వ ప్రోత్సాహం అండదండలు ఎప్పుడూ ఉంటాయని సవినయంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆహుతులైన పెద్దలందరికీ నా వందనాలు. ఒకప్పుడు రోజువారి కూలీతో జీవనం గడిపే నాకు జీవితంలో ఎన్నో సంఘటనలు, అవమానాలు కొరడా దెబ్బల్లా తగిలాయి. నాలో పట్టుదలని, పౌరుషాన్ని రెచ్చగొట్టాయి. అప్పుడు ఏదో ఒకటి సాధించాలని నిర్ణయించుకున్నాను. ఏం సాధించాలి, ఎలా సాధించాలి, ఏ విధంగా ముందడుగు వేయాలి? ఈ ప్రశ్నలతో అయోమయ పరిస్థితుల్లో నేనున్నప్పుడు ఓ మహానుభావురాలు నా వెన్ను తట్టి ప్రోత్సహించారు. ఆ మహానుభావురాలే రాజేశ్వరిదేవి. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నేను అడగ్గానే ప్రారంభోత్సవానికి వచ్చిన ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు మా మొట్టమొదటి ప్రోడక్ట్ని ఒక తెలుగు ఆడబడుచుకు అమ్మితే మాకు శుభప్రదంగా ఉంటుంది.
ఆ తెలుగింటి ఆడబడుచు ఎవరో కూడా మీరే నిర్ణయించండి రాజేంద్ర.
ఎవరంటే పొందునప్పు బొమ్మలా కూర్చున్నారే మీరే. రండి, మీరేనండి, రండి. మంత్రి గారి చేతి మీదుగా ఈ ప్రోడక్ట్ కొనే అదృష్టం దక్కించుకోండి.
రామ్మా, రా రామ్మా.
అవును, మీ నాన్న ఫంక్షన్కి రాలేదే?
ఆయనకి తలకు మించిన పనులున్నాయి.
పాపం, మీ నాన్న ఎప్పుడు తలకు మించిన పనులే చేస్తాడు.
నీ చేత కొనిపించాడా? వాడంతా వాడి ఇండస్ట్రీ అంతా మన చేతనే తొలి డబ్బా కొనిపిస్తాడా? నాన్ సెన్స్! ప్రపంచంలో ఇంతకంటే ఇన్సల్ట్ లేదు.
ఏమైనా అతని తెలివిని అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను డాడీ. He's really great. అందరూ అతని గొప్పతనాన్ని చూసి చప్పట్లు కొడుతుంటే నాకే ఉత్సాహం వచ్చి చప్పట్లు కొట్టాలనిపించింది.
ఇంకా నయ్యం, ఇంటికొచ్చి మమ్మల్ని అందరినీ చెప్పుతో కొట్టాలనిపించలేదు.
ఆశ్చర్యమేమీ లేదు, వాడికి చెప్పుతో కొట్టించే తెలివి మాయ రెండూ ఉన్నాయి ప్రియాంక.
మాయా వాడిది కాదు సైంటిస్ట్, నీది. నువ్వు వాడిని వదిలిపెట్టావు, వాడికి పట్టుకున్న దరిద్రం అంతా వదిలిపోయింది. నువ్వు మా ఇంట్లో చేరావు, నీ దరిద్రం అంతా మాకు చుట్టుకుంది.
You know daddy, అతను ఈ స్థాయికి ఎదగడానికి కారణం ఎవరో తెలుసా? ఒక ఆడది.
ఆడదా? హలో, ఎవరు?
నేను నీ మృత్యుని.
ఓహో, నువ్వా? ధైర్యం ఉంటే ఎదురుగుండా వచ్చి మాట్లాడు, అంతేగాని కనపడకుండా ఫోన్లో మాట్లాడితే నీ యాక్షన్కి నా రియాక్షన్ ఎలా ఉంటుందో నీకెలా తెలుస్తుంది?
ఇప్పటికే తిరుగులేని అవమానాలతో నువ్వు తల బాదుకుంటున్నావని నాకు తెలుసు. ఇప్పుడే నేను నీకు కనిపిస్తే నీ గుండె ఆగిచ్చేస్తా.
ఆడదాన్ని చూస్తే ఆగిపోవటానికి నాది మామూలు గుండె కాదు, స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన గుండె.
ఓ, నీకా భయం లేకపోతే ఇప్పుడు ఈ క్షణం ఒంటరిగా రింగ్ రోడ్లో కట్టే సోలార్ ఫ్లాట్స్కి రా.
ఆల్ రైట్, వెంటనే బయలుదేరి వస్తున్నాను.
అక్కడే ఆగిపోయావే, రా పైకి రా. నా దగ్గరకు రావడం అంత తేలికనుకున్నావా? రా పైకి రా. అప్పుడే అలసిపోయావా? నన్ను చూడాలంటే ఇంకా పైకి రా.
నువ్వా? పాపం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అపర ద్రౌపదిలాగా జుట్టు ముడి వేసుకోకుండా కేశాలు విరబోసుకు తిరుగుతున్నావు అన్నమాట.
ఇవి కేశాలు కావు, నీ పాలిట యమపాసాలు. వీటితోనే త్వరలో నీ గొంతుకు ఉరి బిగించపోతున్నాను సుదర్శన్ రావు.
ఆ గతిలేని రాజాని చేరదీసి వాడికి కొమ్ములు తెచ్చిన గురువు కూడా నువ్వేనా? శబదాలు నెరవేర్చుకోవడానికి నువ్వేమైనా ద్రోణాచార్యుడి సంతతివా? ఆ రాజా పార్థుడికి దగ్గర బంధువా?
ఎవరు ఎవరో కాలమే నిర్ణయిస్తుంది సుదర్శన్ రావు. గతిలేని వాడని నువ్వు అన్న రాజాని రాజేంద్రగా మార్చి వజ్రంలా సారబెట్టి నీ పతనానికి పాసు పటాసురంలా ప్రయోగించబోతున్నాను. ఈ రాజేశ్వరి సృష్టించబోయే పరాభవ నవభారత అంతిమ ఘట్టంలో నీ భరతం పట్టేది, నీ చేత భరతనాట్యం ఆడిచ్చేది నా శిష్యుడు Raja, the new inspiration of the youth world, Rajarajeshwari.
Rajeshwari!